మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
liver fry చేస్తున్నా.
సో liver fry, ఇది మటనా చికెనా?
మటన్ మేకది.
Mutton liver fry. Okay.
ఇక కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం, సన్నగా తరుక్కున్నాం కదా. ఉల్లిగడ్డలు వేసుకుందాం, టమాటా కూడా వేసుకుందాం, కొత్తిమీర, పుదీనా. ఇక అవి మంచిగా గోలినాయి ఉల్లిగడ్డ టమాటాలు గిట్ట. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. ఇక తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు లివర్ వేసుకుందాము. ఇట్లా మంచిగా ఉప్పు కారం అన్నీ వేసినాక ఇప్పుడు లివర్ వేసుకున్నాం కదా, లివర్ వేసి బాగా ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ లివర్కి పట్టాలి. ఐదు నిమిషాలు ఇట్లనే సన్నటి మంట మీద మగ్గించుకోవాలి. సన్నటి మంట మీద ఉడకాలన్నా కదా, ఇక మంచిగా సన్నటి మంట మీద ఉడుకుతున్నాయి. సరి కలుపుతున్నాయి. సన్నటి మంట మీద ఉడికిస్తే ఇట్లా వాటర్ కూడా వేయకుండా సరే, ఇక ఇట్లా నీళ్ళు ఊరుతాయి, ఇలా ఉంటాయి కదా లివర్, ఆ నీళ్ళు అనేటివి ఊరుతాయి. ధనియాల పొడి వేసుకున్నాం. ఇలా కొబ్బరి పొడి, కొబ్బరి పల్లీలు వేసి చేసినట్టు అది మెత్తగా అయిపోయింది. కొంచెం అంత పడి పడినట్టు.
ఇక రెడీ అయింది, తీసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసి రెడీ. లివర్ కూర రెడీ, liver fry.
మంచి వాసన వస్తుంది, సూపర్ సూపర్గా ఉంది.
అది దించినాక కూడా ఆయిల్ ఉడుకుతుంటే తినాలనిపిస్తుంది ఇప్పుడే.
సో చూసిర్రు కదా, సింపుల్గా చేసుకునే మటన్ liver fry ఎవరైనా చేసుకోవచ్చు.
ఇలా నేను చేసినట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది.
జొన్న రొట్టెకి మంచిగా ఉంటుంది, రైస్కి కూడా బాగుంటుంది.
ఉట్టి పప్పుచారు కూడా చేసుకొని తినొచ్చు, టైంపాస్ కూడా తినొచ్చు ఇప్పుడు.
ఒట్టిగా.
తాగేటోళ్ళకైతే ఇది సూపర్. ఇక
సో చూసిర్రు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.